వన్ తెలుగు న్యూస్ నిజం వైపు ప్రయత్నం. మంగళవారం పదమూడు ఇరవై నాలుగు ఆగస్ట్. భద్రతా బలగాలనే టార్గెట్ చేసిన మావోయిస్టులు, భద్రతా బలగాలనే టార్గెట్ చేసినట్టు ఇక్కడ కథనం. అడవి మార్గం కాలువేయడంతోనే పేల్చిన ఈ ఐఈడి బాంబ్, అక్కడికక్కడే మృతి చెందిన ఆదివాసీ మహిళ అక్కడికక్కడే చనిపోయిందంట. కిందకు వచ్చి వార్తలు వచ్చేసి ఖదర్ చొక్కాల మాటున అక్రమ వ్యాపారం, ఖదర్ చొక్కాల మాటున అక్రమ వ్యాపారం అని చెప్పేసి ఇక్కడ కథనం ఉంది. ఖదర్ చొక్కాల మాటున అక్రమ వ్యాపారం అంతా అంత సంబంధిత అధికారుల కనుసైగల్లోనే జరుగుతుందంట. ప్రశ్నించిన ప్రతి శాఖకు నెలసరి గడువులోనే అటు గుసగుసలు. నెలసరి ఎవరు ప్రశ్నిస్తే వారి నెలసరి డబ్బులు ఇస్తారని చెప్పేసి. కంటికి కనిపించని సివిల్ విజిలెన్స్ ట్రాన్స్పోర్ట్ అధికారులు, గ్యాస్ ఏజెన్సీలు ఆడిందే ఆట పాడిందే పాట. ప్రతి వ్యాపారికి డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ సరఫరా. అయ్యా అయ్యా జిల్లా కలెక్టర్ గారు, సబ్సిడీ సబ్సిడీ గ్యాస్ కాపాడేది ఎవరు? ఇక్కడ అంతా సంబంధిత అధికారుల కనసైగలనే జరుగుతుందని చెప్పేసి కథనం. అలానే కంటికి కనిపించని సివిల్ అంటే కంటికి కనిపించట్లేదు సివిల్ అధికారులు అని చెప్పేసి ఇంకోటి. గ్యాస్ ఏజెన్సీలు ఆడింది ఆట పాడిందే పాటలాగా ఉందంటే ఏజెన్సీ పాత్రలో. ఈ వార్తని మనం ఎన్నోసార్లు కథనాన్ని ప్రచురించాం, పేపర్లో కూడా వేసాం, ఎలక్ట్రిక్ మీడియాలో కూడా ఇచ్చాం. కానీ ఇంతవరకు మాత్రం గ్యాస్ ఏజెన్సీల మీద మాత్రం చర్యలు జరగట్లేదు. ఇది ఎక్కడంటే పినపాక ఆగస్టు పన్నెండు వైశాఖ న్యూస్లో వచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గ ఏజెన్సీ ప్రాంతాల్లో అక్రమంగా వ్యాపారం అదే హవా కొనసాగుతుంది. అక్రమ వ్యాపారాలే కొనసాగుతుందంట. నిరుపేదలకి గ్యాస్ సిలిండర్లను కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తుంటే అవి నిరుపేదలకు అందకుండా ఇట్లా అడ్డదారిలో వెళ్తున్నాయి. ఏజెన్సీ గ్యాస్ ఏజెన్సీ ఆడింది ఆట పాడింది పాటలాగా అనిపిస్తుంది. అందుకనే గ్యాసులను సబ్సిడీ గ్యాసులను ఎప్పటికైనా నిరుపేదలకు అందేలా చూడాలని కోరుకుంటున్నాం.